ఒకసారి భోజరాజుకు వింత కోరిక కలిగింది. నేను మరణించిన తర్వాత కాళిదాసు నా గురించి ఏం చెప్తాడు అని. వెంటనే కాళిదాసును పిలిపించి తన కోరిక చెప్పాడు. దానికి కాళిదాసు, మీ కోరిక పిచ్చిగానూ అమంగళకరంగానూ ఉంది, నేను తీర్చలేను, క్షమించండి అన్నాడు. రాజాజ్ఞను ధిక్కరించిన వారికి దేశ బహిష్కారమే శిక్ష అన్నాడు రాజు. అలాగైనా భయపడి చెప్తాడేమోనని. కాని కాళిదాసు మాత్రం విద్వాన్ సర్వత్ర పూజ్యతే అని చెప్పి ధారానగరాన్ని విడిచి వెళ్ళిపోయాడు. ఇలా జరుగుతుందని అస్సలు ఊహించని రాజు దిగులు పడిపోయాడు. కాళిదాసు లేకుంటే ఆయనకు ఒక్కరోజు కూడా గడవదు. ఆయనకెవరో చెప్పారు కాళిదాసు ఏకశిలా నగరంలో ఉన్నాడని. భోజరాజు గడ్డాలు మీసాలు పెట్టుకుని యోగివేషంలో కాళిదాసుని వెతకటానికి ఏకశిలా నగరానికి వెళ్ళాడు. అక్కడ కాళిదాసు ఆయనకు ఎదురుపడ్డాడు. భోజరాజు ఆయన్ని చూసి, మహాకవి అభివాదాలు, నేను ధారానగరం నుండి వస్తున్నాను అన్నాడు. అలాగా, అయితే భోజరాజు గారు ఎలా ఉన్నారు అని అడిగాడు కాళిదాసు. అప్పుడు యోగివేషంలో ఉన్న భోజరాజు విచారంగా, ఇంకెక్కడి భోజరాజు, కాళిదాసు గారు వెళ్ళిపోగానే ఆయన ఆ దిగులుతో మరణించారు అన్నాడు. కాళిదాసు అదిరిపడ్డాడు. ఆయనకు భోజరాజుతో గడిపిన రోజులు గుర్తుకొచ్చాయి. అప్రయత్నంగా ఆయన నోటి వెంట ఈ శ్లోకం వచ్చింది. ఆజ్యధార నిరాలంబ సరస్వతి పండితా ఖండిత సర్వే భోజరాజే దివంగతే. అంటే ఈరోజు ధారానగరం నిరాధారమైపోయింది, వాగ్దేవికి ఆలంబన పోయింది. భోజరాజు దివంగతుడు కావటంతో పండితులందరికీ చావుదెబ్బ తగిలింది అని అర్థం. కాని ఆయన వాక్శుద్ధి ప్రభావంతో ఆ యోగి అకస్మాత్తుగా కూలి చనిపోయాడు. నిదానంగా పరికించి చూసి ఆ యోగిని భోజరాజుగా గుర్తించి కాళిదాసు రోదించాడు. వెంటనే కర్తవ్యం స్ఫురించి భువనేశ్వరీదేవిని ప్రార్థించి తన శ్లోకాన్ని మార్చి చదివాడు. అజ్యధార సదాధార సదాలంబ సరస్వతి పండితా మండితా సర్వే భోజరాజే భువంగతే. అంటే ఈరోజు ధారానగరానికి సరస్వతీదేవికి చక్కని ఆలంబన దొరికింది. భోజరాజు భూలోకంలో అవతరించగానే పండితులందరూ చక్కగా సత్కరించబడ్డారు అని అర్థం. ఆ శ్లోకం వినగానే భోజరాజు సజీవుడే లేచి కూర్చున్నాడు. రాజు కవిరాజు గాఢంగా కౌగిలించుకున్నారు. ధారానగరానికి తిరిగి వెళ్ళిపోయారు. కాళిదాసు గారి వాక్శుద్ధి అలాంటిది మరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం avunaa ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ.